హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వేంపల్ల శివాను. ఈరోజు పూలకోత అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నైట్ ఏడైంది, ఇంటికి వస్తానే రెడీ అయినాము. ఎందుకంటే ఏ భార్య అయినా కానీ సంక్రాంతి పండుగ వచ్చిందంటే వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళాలని అనుకుంటుంది. ఏ భార్య అయినా కానీ వాళ్ళ భర్తనైతే వదిలిపెట్టదు ఫ్రెండ్స్. మా నన్ను కూడా వదిలిపెట్టలేదు. ఇంకా నైట్ ఎనిమిది అయింది ఫ్రెండ్స్, కానీ వదలలేదు. మేమైతే జర్నీ స్టార్ట్ చేసినాం ఫ్రెండ్స్. మొత్తానికైతే అత్తగారింటికి అయితే చేరుకున్నాము. అత్తగారింటికి వెళ్ళైతే వెళ్ళేసినాం ఫ్రెండ్స్. మా భార్య చాలా హ్యాపీగా ఫీల్ అయింది ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్తానే. చూడండి, సర్ప్రైజ్గా వెళ్ళాము మేమంతా. అయితే వాళ్ళైతే ఆశ్చర్యపోయినారు, పగులే రాలేదని అలిగినారు ఫ్రెండ్స్ మా మీద. కానీ తోటకాడ పని ఉంది వల్ల లేట్ అయినది. కానీ మేము వస్తామని వాళ్ళకి తెలుసు, అందుకే మా కోసం అనపకాయలు ఉడికేసినారు ఫ్రెండ్స్. మేము వెళ్ళేకే కరెక్ట్గా అనపకాయలు కూడా అయితే ఉడికినాయి. ఇంకైతే మేమైతే తింటున్నాం ఫ్రెండ్స్ అనపకాయలు అయితే. చూడండి, మేము వస్తామని వాళ్ళకి తెలుసు, అందుకే అనపకాయలు అయితే ఉడికేసినారు ఫ్రెండ్స్. మేమైతే అనపకాయలు అయితే బాగా తిన్నాము. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన రైతు ఛానల్కి సపోర్ట్ చేయండి. Please like and subscribe, support friends.